ధన్యవాదాలు అధ్యక్ష. ఉద్దానంలో ఉన్న రెండు నియోజకవర్గాలు ఇటు ఇచ్చాపురం, పలాసకి దాదాపు 7 మండలాల్లో 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు కిడ్నీ సమస్య నివారణకి ఒక ముందు అడుగుగా అక్కడ NTR సుజల ద్వారా చాలా గ్రామాల్లోని NTR సుజల స్రవంతి ద్వారా మనకి మంచినీరు ఇచ్చే అవకాశాలు ఇచ్చారు అధ్యక్ష. అయితే మొత్తం ఆ యూనిట్లన్నీ దాదాపు మా 7 మండలాలకి కలిపి 135 యూనిట్లు ఉండగా గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు 54 యూనిట్లు మాత్రమే NTR సుజల ద్వారా పనిచేస్తున్నాయి అధ్యక్ష. టోటల్గా ఉన్న 7 మదర్ బోర్డులు కూడా అవి పనిచేయడం మానేసే అధ్యక్ష. దాని మీద అసలు కనీసం వాళ్ళు పట్టించుకోవట్లేదు అధ్యక్ష. మీ ద్వారా ముఖ్యంగా పంచాయతీరాజ్ మంత్రివర్గులకి చేస్తున్న మనవి ఏంటంటే, దయచేసి ఇప్పుడు ఉన్న 135 యూనిట్లు కూడా బాగు చేస్తూ, ముఖ్యంగా ఈ మంచినీరు కూడా ఒక కారణం కిడ్నీ వ్యాధి రావడానికన్నా ఫీలింగ్లో ఈరోజు జనాలు ఉన్నారు కాబట్టి మిగతా ఎక్కడెక్కడైతే పంచాయతీల్లో లేవో అక్కడ కూడా యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే మందులు అవి తర్వాత అధ్యక్ష, ముందు మనం కనీసం మంచినీళ్ళు ఇవ్వకపోవడం వల్ల మళ్ళీ.